Welcome to Teja seventy mm namste Telangana. ఇవాళ varthalu చూసుకున్నట్లయితే పదిహేను నెలల్లో రేవంత్ సర్కార్ చేసిన అప్పు అక్షరాల లక్ష యాభై రెండు వేల కోట్లు. ఇక్కడ చూసుకున్నట్లయితే రేవంత్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో వచ్చిన తర్వాత దాదాపు పదిహేను నెలలు గడుస్తుంది. అంటే ఈ నాలుగు వందల అరవై రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అప్పులు లక్ష యాభై రెండు వేల కోట్లు. అవునండి, మీరు విన్నది నిజమే. అక్షరాల లక్ష యాభై రెండు వేల కోట్లు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల మీద పడబోతుంది. ఇప్పటికే ఒక నెల చొప్పున పదివేల కోట్లు తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకి అప్పుల సంఖ్య అనేది పెరిగిపోతుంది. ఇది కేవలం పదిహేను నెలలనే మనకు లక్ష యాభై రెండు వేల కోట్లు కనిపిస్తుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వ ఉచిత పథకాల వల్ల ఇటుపక్క నాలుగు కోట్ల ప్రజల మీద ఒక రోజు చొప్పున మూడు వందల ముప్పై మూడు కోట్ల భారం పడబోతుంది. ఈ మేరకు చూసుకున్నట్లయితే కేవలం పదిహేను నెలలనే మనకు లక్ష యాభై రెండు వేల కోట్లు అవుతుందంటే రాబోయే రోజుల్లో ఎన్ని లక్షల కోట్లు అవుతుందో మనము లెక్కేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల అప్పుల విషయంలో ఇప్పటికే పదిహేను నెలల్లో లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పు అయినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అన్నదాతకు ఎన్ని వేతలు, రాష్ట్రంలో సాగు సంక్షోభం, చక్రబంధంలో రైతాంగం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది రైతు తన వేసిన పొలము ఎండిపోతున్నట్లు, నీరు సమస్యలు వస్తున్నట్లు, అదే మరి రైతు తన వ్యవసాయ పంట కోసం బోరేసినా కూడా ఎలాంటి లాభం జరగట్లేదు. అదే విధంగా రైతు తన చేసిన రుణమాఫీ విషయంలో కూడా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. కాంట్రాక్ట్ల జేబుల్లోకి రైతు భరోసా, రైతు భరోసా కోసం విడుదల చేసిన నిధులు పెండింగ్ బిల్లులకు మళ్లింపు, పెట్టుబడి సాయం కోసం మూడు వేల ఐదు వందల పదకొండు కోట్లు విడుదల చేస్తామన్న ప్రయత్నం. రైతుల ఖాతాలో ఇప్పటి వరకు అయినది పద్దెనిమిది వందల కోట్లు మాత్రమే, మిగతా పదిహేడు వందల కోట్ల విడుదల కాంట్రాక్టుల బకాయిలకు చెల్లింపు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కాంట్రాక్టర్ జేబులకు రైతు భరోసా వెళ్ళేటట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చావనైనా చేస్తాం కానీ భూములు ఇయ్యం, గ్రీన్ ఫీల్డ్ భూదాత రైతుల ఆక్రోశం. ఇప్పటి వరకు రైతుల మరణాల సంఖ్య నాలుగు వందల నలభై ఐదు. టీడీఆర్ లో రేవంత్ భారీ స్కామ్. గురుకుల్లో విద్యార్థిని మృత్యు. రాత్రి భోజనం చేసి పడుకున్న తర్వాత లేవని చిన్నారి, బిడ్డ చనిపోయిన ఏడుస్తున్న తండ్రిని లాక్కెళ్లిన పోలీసులు. రేవంత్ కు పిల్లల పాపం తగలక మానదు కేటీఆర్. గ్రూప్ వన్ మెయిన్ లో ఐదు వందల పైగా మార్కులు. రేషన్ డీలర్లకు కమిషన్ పరేషాన్. Pranay హత్య కేసులో ఒకరికి ఉరి, ఆరుగురు దోషులకు యావజ్జీవ శిక్ష. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది Pranay హత్య కేసులో ఒకరికి ఉరి వేయడం జరిగింది. అసలు దాదాపు ఐదు సంవత్సరాల క్రితం అమృత Pranay వీళ్ళిద్దరు కూడా ప్రేమించుకోవడం జరిగింది. ఈ మేరకు మారుతిరావు ప్రణయ్ని హత్య చేయడం జరిగింది. ఇక్కడికి ఆ మారుతిరావు దగ్గర కొన్ని కోట్ల డబ్బులు ఉన్నాయి కాబట్టి కొంతమంది సోపారి గ్యాంగ్ తోని Pranay మీద హత్య ప్రయత్నం చేసి ఆ అబ్బాయిని చంపడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కేసులో మనకు స్పష్టంగా కనిపిస్తుంది, ఏ రోజైతే హత్య జరిగిందో ఆ రోజు రంగనాథ్ అనే ఎస్ఐ దాదాపు పదహారు వందల చార్జ్ షీట్లతో వీళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. దాంతోని ఏ వన్ నిందితుడు మారుతిరావు గారు అప్పుడు ఆత్మహత్య ప్రయత్నం చేసుకొని మరణించడం జరిగింది. మరి ఏ టూ నిందితుడికి ఇవాళ Pranay హత్య కేసులో ఒకరికి ఉరి మేరకు అమృత వాళ్ళ ఫాదర్ మారుతిరావు డబ్బు అహంకారంతో డబ్బులు ఉన్నాయని చెప్పేసి ప్రణయ్ని హత్య చేయించడం జరిగింది. కొంతమంది సోపారీ గ్యాంగ్ తోని దాదాపు ఏడు మంది కలిసి ప్రణయ్ని నడి రోడ్డు మీద నరకడం జరిగింది. ఈ మేరకు అక్కడ నల్గొండ పోలీస్ వర్గాలు అందరూ కూడా దాదాపు మారుతిరావు మీద పదహారు వందల పేజీల ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. దీంతో section three not two arms act S C S T charge sheet విధించి దాదాపు ఆరు మందికి యావజ్జీవ శిక్ష విధించడం జరిగింది. అదే విధంగా ఏ వన్ అయిన మారుతిరావు మాత్రం ఆత్మహత్య చేసుకున్నారు. ఏ టూ అయిన నిందితుడికి మాత్రం Pranay హత్య కేసులో ఒకరికి ఉరి వేయడం జరిగింది. అంటే ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది, ఎస్సీ ఎస్టీ కేసులు కావచ్చు, section three not two section కావచ్చు, నడి రోడ్డు మీద ఎవరైనా నరికినా ప్రయత్నించినా కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలే పరిస్థితి లేనట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా కులం విషయంలో కావచ్చు, మతం విషయంలో కానీ, రాష్ట్రంలో ఎలాంటి అల్లర్లు సృష్టించాలనుకున్నా కానీ, కులం మతం విషయంలో కానీ ఎలాంటి చర్యలు తీసుకున్నా మాత్రం హైకోర్టు కానీ సుప్రీంకోర్టు వదలని పరిస్థితి, అన్ని సెక్షన్లు ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. డబ్బు అహంకారం ఇక్కడ పనికిరాదని చెప్పేసి మనకి ఈ కేసులో తెలుస్తుంది.